తాండూరు పట్టణంలోని 20వ వార్డులో మురుగు కాలువలు శుభ్రం చేసేందుకు చైర్పర్సన్, కమిషనర్ సహకరించడం లేదని ఆ వార్డు కౌన్సిలర్ సంగీత ఠాకూర్ ఆరోపించారు. కాలువలో శుభ్రం చేసేందుకు జేసీబీని పెట్టాలని కోరితే పట్టించుకోవడం లేదన్నారు. మున్సిపల్ జేసీబీ మరమ్మతులకు గురైందని చెబుతున్నారని అన్నారు. అద్దె జేసీబీని పెట్టుకుని బిల్లులు స్వాహా చేస్తున్నారని ఆరోపించారు. ఇందులో చైర్పర్సన్, కమిషనర్ కుమ్మక్కయ్యారని మండిపడ్డారు. ప్రజా సమస్యలు పట్టించుకోకుండా ప్రజాధనం దోపిడీకి పాల్పడుతున్నారని విమర్శించారు.
हाँ, वो लोगों का जिंदगी क्या है बोल के अपने को मालूम है। तो क्यों बोलते हो, एक हो गया हमारे के पोस्ट आ गई कि हो गया हम बड़े समझना, वो गलत है। जो गरीब उन रोज करके खाता, उन्हें कितना मुसीबत है, उसको अपन इम्पोर्टेंस देना, उसकी दुआ लगना अपने को।
लगना, लगना।
हाँ, हम आ गए, बैठ गए बोले तो नहीं होता। फिर शुक्रिया, मैं कलेक्टर तक कहीं नहीं होता है, एक जाके सॉल्यूशन दिलाऊंगी तुम लोगों को, ठीक है? अच्छा, चेयरमैन मिलके खा ले रहे, ये ऐसा छोड़ दिए, जाके काम भी ఉందో నీతియా बोल रहे। శానిటేషన్ మనం ఇంటి చుట్టూ మంచిగా నూక్కోవాలి, మంచిగా పెట్టుకోవాలి. ఇంటి చుట్టూ బాగానే ఉంది, మరి ఇది మోర్లు కూడా వాళ్ళే తీయాలనా?
అంత దోమలు జమ.
మోర్లు కూడా జనాలే తీయాలనా?
మళ్ళా డెంగ్యూ वो बीमार दवाखाने में
ఎవరు తీయాలి? మోరి లోపల ఉన్నాయి. మళ్ళీ ఆ మందు కూడా జనాలు వేసుకోవాలనా? మళ్ళీ వేసుకుంటాము. ట్యాక్సులు తీసుకోకండి మీరు. మా వార్డులో 100% అందరూ ట్యాక్స్ కట్టిండ్రు, ఒక్కరు కూడా బిల్లు పే చేయని వాళ్ళు లేరు.
లేరు.
మళ్ళీ మా దగ్గర ట్యాక్స్ తీసుకొని, అన్ని తీసుకొని ఈ పనులు అడ్డగోలుగా పెట్టడము ఏంటి అని మా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇవాళ ఇలా ప్రశ్నిస్తున్నారు, రేపు మాత్రం ఊరుకునేది లేదు.
లేదు.
ఖబర్దార్, ప్రజలను మోసం చేసి ప్రజల ద్వారా మనం ఎన్నుకున్నాము, ప్రజలనే మనము ఎన్నుకున్న వాళ్ళనే. వ్యవస్థలు ఎక్కడుంది? ఎమ్మెల్యే గారు, మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, చైర్మన్ గారు వేస్ట్, ఆమె మున్సిపాలిటీకి పనికి రాదు. మీరు ఒకసారి వచ్చి మా వార్డు ప్రజలను చూడండి, చూడండి, అడగండి, వాళ్ళు ఎలా ఉంది శానిటేషన్ ఒకసారి చూడండి.
చూడండి.
వార్డులో ప్రాబ్లమ్స్, బల్బులు పోయినాయి, లేవు.
బల్బులు లేవు.
నేను ఎన్నిసార్లు అడిగితే ఇవాళ రేపు అన్నారు. ఆ బల్బులు చైర్మన్ గారి ఇంట్లో ఉన్న
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.